అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అరటికాయ పోపు లేక అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం పచ్చి అరటికాయలని కూర అరటికాయలు అని కూడా అంటారు. 2 అరటికాయలు తీసుకోండి. ఈ విధంగా 2 ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నె తీసుకుని ఈ ముక్కల్ని అందులో వేసుకుని ములిగే వరకు వాటర్ వేసుకోండి. ఈ విధంగా వేసినాక మూత పెట్టి మీడియం మంటలో ఉడికే వరకు స్టవ్ మీద పెట్టుకోండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒక 10 నిమిషాలు పావు గంట తర్వాత ఇలా చాకెట్టుకు వచ్చండి. సులువుగా ఉడితే ఉడికినట్టు. ఒక గిన్నె తీసుకుని దాని మీద జాలి పెట్టుకుని ఇవి అందులో వేయండి. ఇవి చల్లారినాక పైనున్న పొట్టు తీసేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పైనున్న పొట్టుని తీసేయండి. ఇది చాలా హెల్దీ అండి, సింపుల్గా కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని మ్యాషర్ సహాయంతో మ్యాష్ చేయండి, లేకపోతే చేతితో కూడా చిదుపుకోవచ్చు. ఈ విధంగా చేయండి. ముక్క ముక్కలు ఉండకూడదండి, బాగా మెత్తగా చేయండి. సరిపడా సాల్టు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని బాగా మెత్తగా కలుపుకోండి కలిసేలాగా. ఇది పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని 4 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసుకుని దంచుకుని వేసుకుని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిర్చి 2 ముక్కలుగా కట్ చేసి వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసి గరిటెతో ఈ పోపు వేగే వరకు వేయించుకోండి. శనగపప్పు బాగా వేగే వరకు వేయించండి, సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా ముందుగా రెడీ చేసుకున్నది ఒకసారి కలుపుకుని ఇలా ముక్కలు లేకుండా మొత్తం వేసుకుని ఈ పోపు వేగుతున్న దాంట్లో దీనిని వేసేయండి. వేసేసి 5 నిమిషాలు వేయించుకోండి సిమ్లో పెట్టుకుని. ఇది చాలా Healthy recipe అండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పప్పుచారులోకి, రసంలోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. Thank you for watching.